ఆస్తుల కన్నా, సంపదల కన్నా విలువైన వాళ్ళు పిల్లలు. అందుకే ఒక్కొక్కసారి మన పిల్లల్ని ఏమని వర్ణిస్తాం తెలుసా? వీడు నా బంగారు కొండండి అట. కొండంట రాయితో ఉంటుంది కాదు, బంగారు కొండ ఎక్కడ ఉంటుందండి? వాడట బంగారు కొండట. ఇంకా నా వజ్రాల మూట, ఇది నా వైడూర్యం. పిల్లల్ని సంపదగా మనం పొగుడుతాం, ఎందుకంటే వాళ్ళకంత విలువ ఉంది. దేవుని దృష్టిలో కూడా విలువైనవి ఏంటో తెలుసా? మనమే. ఈ ప్రకృతిలో దేవునికి విలువైన వస్తువు అంటూ ఏమైనా ఉంది అంటే అది ఒక్క మనిషే, మనం. ఎందుకంటే మనల్ని తల్లి గర్భములో ఆయన నిర్మించాడు, చేశాడు. ఆయన దృష్టిలో విలువైన వాళ్ళు ఎవరో తెలుసా? మీరే, మనమే. ఎందుకంటే మనము ఆయన పిల్లలం, మనము ఆయన సంతానం, మనం దేవునికి పుట్టిన వారం, మనం దేవునికి బిడ్డలం, దేవుని పిల్లలం.